Welcome to Logical Mind Education. Telangana DSC కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం దసరా సందర్భంగా అద్భుతమైన ఆఫర్స్ అయితే తీసుకొస్తున్నామండి. ఇందులో వచ్చేసి ఒక Dsc అభ్యర్థికి కావాల్సిన ప్రతిదీ కూడా మనం అందుబాటులో ఉంచుతున్నాం. అసలు ఏముంటాయి దీంట్లో అని చెప్పేసి అయితే మనం ఒకసారి వీడియోలో క్లియర్గా చూద్దాం. చూసిన తర్వాత మీకు నచ్చుతుందా నచ్చదా, మీకు అవసరమా అవసరం లేదనేది సెకండరీ విషయం. బట్ మనకు మార్కెట్లో ఉన్న ఒక అద్భుతమైన మెటీరియల్ కానివ్వండి, క్లాసెస్ కానివ్వండి, టెస్టులు కానివ్వండి, సో ఆ విషయాన్ని గురించి మీకు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు నచ్చకపోతే వదిలేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ దసరా సందర్భంగా మనము మెటీరియల్స్ని, అదేవిధంగా కోర్సెస్ని, అదేవిధంగా టెస్ట్ సిరీస్ని మూడు రకాలుగా అందిస్తున్నాం. సో ముఖ్యంగా వచ్చేసి మనకు Dsc 2025 course. ఈ కోర్స్లో మనకు 1499 రూపీస్గా ఉండే కోర్స్ ఇప్పుడు కేవలం 499 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ మెటీరియల్స్ అంటే తెలుగు, ఇంగ్లీష్, సోషల్, ఫిజిక్స్ మెటీరియల్స్ని మనము డైరెక్ట్గా మీ ఇంటికి డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ బుక్స్ అనేవి వచ్చేసి మనకు మీరు ఆర్డర్ చేసుకున్న టైంని బట్టి, లొకేషన్ బట్టి మీకు వితిన్ 5 days are 7 డేస్లో మీకు డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. సో తెలుగు వచ్చేసి 149, ఇంగ్లీష్ వచ్చేసి 149, సోషల్ 269 ఉంది బట్ 299, ఫిజిక్స్ 199. దీనికి అదనంగా ఒక 50 రూపీస్ డెలివరీ ఛార్జెస్ అయితే ఉంటాయి. అండ్ టెస్ట్ సిరీస్ వచ్చేసి మనము telangana tet కోసం 10 గ్రాండ్ టెస్ట్లను అయితే కండక్ట్ చేస్తున్నాం. కేవలం 99 రూపాయలకి మీరు 10 గ్రాండ్ టెస్ట్లు అయితే రాసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్ క్లాసెస్ కోర్స్ని సపరేట్గా ఉంచుతున్నాం. జస్ట్ 200 రూపీస్కి మీకు 3 నుంచి 8వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని, కంటెంట్ని, టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ టెక్స్ట్ బుక్ని ఏమాత్రం వదలకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అది కేవలం 200 రూపీస్కి. సో మరి ఇది ఏ కోర్సు గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ చెప్తాను. సో ఏవి ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా కంప్లీట్గా చెప్తాను, ఒకసారి చూడండి. సో Dsc 2025 course వచ్చేసి మనకు ఇది Logical Mind Education యాప్లో అందుబాటులో ఉంటుందండి. Logical Mind Education యాప్లో అందుబాటులో ఉంటుంది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు Logical Mind Education అని టైప్ చేస్తే సో ఆ యాప్ నుంచి ఈ Dsc 2025 course అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనకు తెలుగు, ఈవీఎస్, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్కి సంబంధించి సో ఈవీఎస్లో ఓన్లీ ఫిజికల్ సైన్స్ ఉంటుంది 10th వరకు, తెలుగు 10th వరకు, ఇంగ్లీష్ 10th వరకు, మ్యాథమెటిక్స్ మాత్రం 8th వరకు మాత్రం ఉంటుంది. ఈ 4 సబ్జెక్ట్స్ వచ్చేసి మనకు కేవలం 499 రూపీస్కే మొత్తం కంప్లీట్గా టెక్స్ట్ బుక్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అతి తక్కువ టైంలో అతి ఎక్కువ కంటెంట్ని మీకు అందజేస్తూ ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాము, వివరించడం అనేది జరిగిందనమాట ఈ కోర్సులో వచ్చేసి. అండ్ మెటీరియల్స్ వచ్చేసి చూస్తున్నాం కదా, English text book material 10th class వరకు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది మీకు మెటీరియల్ వచ్చేసి కేవలం 149 రూపీస్కే. అండ్ సోషల్ మెటీరియల్ వచ్చేసి 299 రూపీస్కే. అండ్ తెలుగు మెటీరియల్ వచ్చేసి 149. And physical science material 10th class వరకు మీకు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీని మీద మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా కూడా కేవలం 50 రూపీస్ డెలివరీ స్టాండర్డ్గా ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇది ఈ మెటీరియల్స్ వచ్చేసి మీరు స్మార్ట్ బిజ్ లింక్ అనేది ఒకటి ఉంటుంది, అమెజాన్ స్మార్ట్ బిజ్ అని. సో దాని ద్వారా మీరు బుక్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన డైరెక్ట్గా లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంచడం జరుగుతుంది. డిస్క్రిప్షన్ ద్వారా మీరు డైరెక్ట్గా ఏ లింక్ కావాలంటే ఆ లింక్ని యాక్సెస్ చేసి మీకు కావాల్సింది తీసుకోవచ్చు. ఇవే కాకుండా మనకు టెస్టులు కూడా Logical Mind Education యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటాయి. ఇవే కాకుండా మనకు ఎస్జిటి టెక్స్ట్ బుక్ మెటీరియల్ కేవలం రివిజన్ కోసం ఓన్లీ చదువుకోవడానికి ఎటువంటి ప్రింట్ రాదు. మీరు మొబైల్లో ఎక్కడైనా చూసి చదువుకోవాలి అనుకుంటే దాని నుంచి మీకు కేవలం అది కూడా 500 రూపీస్ లోపలనే మీకు మెటీరియల్ కూడా చదువుకోవడానికి అందుబాటులో ఉంటుంది. అన్ని సబ్జెక్టులు అవి అంటే మనం ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసామో ఆ సబ్జెక్ట్స్ యొక్క మెటీరియల్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో మెటీరియల్ మీకు కావాలి అనుకుంటేనేమో ఇక్కడ డైరెక్ట్ బుక్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు ఓన్లీ మేము మొబైల్లో చదువుకుంటాం అనుకుంటే ఆ ఎస్జిటి టెక్స్ట్ బుక్ మెటీరియల్ అనేది ఉంటుంది. అది కాకుండా మీకు కోర్సు వీడియో క్లాసెస్ కావాలి అంటే Dsc 2025 కోర్సును తీసుకోవచ్చు. ఓన్లీ మ్యాథమెటిక్స్ మాకు కావాలి అనుకుంటే కేవలం మీరు మ్యాథ్స్ కోర్స్ ఒకటి చూసుకోవచ్చు, కేవలం 199 రూపీస్కే అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగవచ్చు. సో బుక్స్ ఏ విధంగా ఆర్డర్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ స్మార్ట్ బిజ్ అనేది ఒకటి మీకు లింక్ అయితే ఇస్తున్నామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకు Logical Mind Education యొక్క స్మార్ట్ బిజ్ అండి. సో ఇందులో వచ్చేసి మీరు ఏ బుక్ కావాలి అనుకున్నా దాని మీద క్లిక్ చేసి కార్ట్లోకి యాడ్ చేసుకోవచ్చు. మీరు బుక్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండే బుక్స్ అయితే మీరు కార్ట్లోకి యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఎన్ని బుక్స్ కావాలో యాడ్ చేసుకున్న తర్వాత అడ్రస్ అందులోనే వస్తుంది, పేమెంట్ అందులోనే వస్తాయి. సో మీరు దాని ద్వారా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా మీకు ఇక్కడ WhatsApp అనేది ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ WhatsAppకి రీరూట్ అవుతుంది. సో ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే WhatsApp ద్వారా మీరు మమ్మల్ని అడగవచ్చు. ఓకేనా, రైట్. ఇదే కాకుండా మీరు మాకు సిఓడి కావాలి సార్ అనుకుంటే మన బుక్స్ వచ్చేసి అమెజాన్లో కూడా లిస్ట్ అయి ఉన్నాయి. Logical Mind Education DSC books అని చెప్పేసి అమెజాన్లో మీరు డైరెక్ట్గా సెర్చ్ చేయండి. మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా మీకు మనకు అమెజాన్లో అందుబాటులో ఉంటుంది. రైట్, ఇది మనకు ఓవరాల్గా ఈ దసరా ఆఫర్స్కి సంబంధించిన అంశాలు. సో డిఎస్సికి సంబంధించిన ప్రతిదీ కూడా ఓన్లీ మనకి ఏది అవసరం పడుతుంది అనే దాన్ని క్లియర్గా మనం చేసి తీసుకొని text books, only text books content మాత్రం మనం అందిస్తున్నాం. సో మీరు టెక్స్ట్ బుక్స్ కాకుండా మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ ఒకటి మీకు ఇందులో ఉండవు, మెథడాలజీ ఒకటి మీరు చదువుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా ప్యాకేజ్ అనేది మీకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అడగండి, తప్పకుండా వాటికి సమాధానం ఇస్తాం. Thank you friends. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.